వాడు విక్స్ తెచ్చుకున్నా, నెత్తి రుద్దుకొని రుద్దుకొని పడుకున్నా. సినిమా ఏం చూడలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే బాగుంది, ఏం బాగాలేదు సినిమా అయితే.
పుష్ప టూకు కూడా పోయినా, పుష్ప టూకు కూడా పోయినా, బాహుబలి తిరిగిపోయినా, బాహుబలి తిరిగిపోయినా.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సినిమా ఎలా ఉంది?
నేను చూడలే, నేను చూడలే.
పదిహేను నిమిషాలు మాత్రమే బాగుందని ఒక్కడు చెప్పాడు. ఇన్ని వందలు వేల మంది వస్తే ఒక్కడు లాస్ట్ మాత్రమే, last twenty minutes climax goose bumps అని చెప్పారు. ఒక్కడు మాత్రమే చెప్పాడు. మిగిలిన అందరూ ఇది మామూలు సినిమా కాదు, earth breaking, land breaking, ultimate, extraordinary. అసలు ఇది Oscar content, Oscar range, Hollywood రేంజ్ని కూడా టాలీవుడ్ దాటిపోయింది అని చెప్పడానికి ఇక్కడ చాలామంది మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నారు, ఉదాహరణలు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ మనకి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇది పూనకం, ఇది అంతే. కల్కి అంటే ఒక పూనకం. అది రెండు ఇరవై ఎనిమిది తొంభై ఎనిమిది ఏడి ఏడి అంటే కూడా ఏందో తెలియదు వీళ్ళకి. మహాభారతము తర్వాత ఏ ఏం జరుగుద్ది, అశ్వత్థామ అంటే ఎవడు, అశ్వత్థామ అతకుంజరహ అనే పదం ఎందుకు వచ్చింది, అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా తెలియని చాలామంది కుర్రోళ్ళు ఈరోజు అశ్వత్థామ గురించి చెప్తున్నారు. కలిగి కలిలి పురుషుడు ఎవడు డివిజన్ చేస్తున్నారు. మీకు విచిత్రమైన విషయం ఏంటంటే కలిపురుషుడు వేరే, కల్కి వేరే. అసలు Prabhas క్యారెక్టర్ హీరో క్యారెక్టర్ కాదు, టైటిల్ రోల్ కాదు. అందరూ చెప్పేదాన్ని బట్టి చూస్తే అతను కాలభైరవుడు. కాలభైరవుడు ఎవడంటే కాశీకి క్షేత్రపాలకుడు. అలాంటి కాలభైరవుడికి సంబంధించిన సినిమా ఇది. కానీ దీని పేరు కల్కి అని పెట్టారు. ఇది ఒక పాటతో అయిపోయేది కాదు. కొందరైతే మాకు పావు వంతు మాత్రమే చూసినట్టుంది ఈ సినిమా.
ఒక నేను కూడా మాట చెప్తాను సార్.
చెప్పు చెప్పు చెప్పు. నేను పట్టుకోలేదు.
నా పేరు కాశీ, నా పేరు కాశీ
నీ ఊరు పేరే సినిమా అంతా చెప్పు.
సార్. నా పేరు కాశీ. పుష్ప టూకు కూడా పోయినా, పుష్ప టూకు కూడా పోయినా, మరి సావాకు పోయినా, బాహుబలి తిరిగిపోయినా, బాహుబలి తిరిగిపోయినా రామోజీ సినిమా సిటీలో ఈ సినిమా మీరు బాగుందని అంటారు కదా.
ఆయన షూటింగ్ పోయాడా నువ్వు?
ఒక రోజే ఎనిమిది రోజు అంతే.
ఇతను చెప్పడం ఏంటంటే, ఈయన పేరు కాశీ అంట.
నా పేరు కాశీ.
ఈ కాశీ అనే పేరు మీద ఉన్న నగరం గురించే సినిమా అంతా. అయితే ఈయన షూటింగ్ పోయావా నువ్వు? ఏం షూటింగ్లు చేసేవాడు షూటింగ్లో?
నేనా రబాల్ అంటే నాకు ఏదో కలర్ పెట్టారు.
ఆయన ఈయన జూనియర్ ఆర్టిస్ట్గా పోయినట్టున్నాడు, అందుకే పుష్ప టూకు పోయాను, ఆ తర్వాత బాహుబలి త్రీకి పోయాను అని చెప్తున్నాడు. ఈయన రామోజీ ఫిలిం సిటీలో సాలార్కి పోయాడంట.
సలార్ సలార్
ఈయన రామోజీ ఫిలిం సిటీలో జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళినట్టున్నాడు. ఈయన పేరు కాశీ కావడం వల్ల బాగా ఫీల్ అయినట్టున్నాడు. ఈ సినిమా ఎలా ఉంది?
నేను చూడలే, నేను చూడలే.
చూడలేదంట. అయినా కానీ మనం మాట్లాడుతుంటే ఈ మానియాలో పడి చూడని వాళ్ళు కూడా ఎలా అట్రాక్ట్ అవుతారు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.